Hi friends, welcome to Rani's kitchen. నేను మీ రాణి. ఈరోజు పదే పది నిమిషాల్లో చేసుకునే పల్లీల పూర్ణాలు చూద్దామండి. శనగపప్పు పూర్ణాలు చేయాలంటే పప్పు నానబెట్టడం, ఉడకపెట్టడం, మిక్సీ పట్టడం అదంతా కూడా ఎక్కువ టైం అనేది తీసుకుంటుంది కదా. అలా కాకుండా కప్పు పల్లీలతో అప్పటికప్పుడే ఈ పూర్ణాలను చేసేయచ్చండి. ప్రాసెస్ అంతా చాలా సింపుల్, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. అలాగే అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఎప్పుడు స్వీట్ తినాలి అని అనిపించినా కూడా ఈ పూర్ణాలని ప్రిపేర్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక కప్పు నిండా మినప్పప్పు తీసుకోండి. సేమ్ అదే కప్పుతో కప్పు నిండా బియ్యం తీసుకోండి, రేషన్ బియ్యం. వాటిని వేరు వేరు గిన్నెల్లో వేసుకుని గిన్నెల నిండా వాటర్ పోసుకుని నానపెట్టుకోండి. పొట్టు మినపప్పు అయితే నాలుగు గంటలు నానాలి, గుళ్ళు మినపప్పు అయితే రెండు గంటలు నానితే సరిపోతుందండి. వీటిని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. నాలుగు గంటల తర్వాత పప్పుని బాగా కడిగిన తర్వాత, బియ్యం కూడా బాగా కడిగిన తర్వాత ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. పప్పు నానిందండి. బాగా కడుక్కున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఈ పప్పుని వాటర్ అనేవి ఏమీ రాకుండా మిక్సీ జార్లోకి తీసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. మినపప్పుని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక పావు గ్లాస్ వాటర్ పోసుకుని పిండిని సాఫ్ట్గా రుబ్బుకోండి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా రుబ్బుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయొద్దండి. నేను చెప్పినట్లుగా ఒక అర గ్లాస్ వాటర్ మాత్రమే పోయండి. పిండిని గట్టిగా రుబ్బుకోండి. ఈ నలిగిన పిండి అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. అదేవిధంగా కడుక్కుని పెట్టుకున్న రేషన్ బియ్యాన్ని కూడా చూద్దాం. మూడు నాలుగు సార్లు బాగా కడిగిన తర్వాత చూపిస్తున్నానండి. వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుని బియ్యాన్ని మాత్రమే తీసుకోండి. వాటర్ అనేవి ఏమీ రాకుండా బియ్యం మాత్రమే తీసుకుని మిక్సీ జార్లోకి వేసుకోండి. దీనిలోకి సేమ్ అండి, పావు టీ పావు గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇవి కూడా మెత్తగా సాఫ్ట్గా రుబ్బుకోండి. బియ్యపిండి కూడా చాలా సాఫ్ట్గా నలగాలండి. పలుకులు అనేవి ఏమీ మన చేతికి తగలకూడదు. పలుకులు లేకుండా సాఫ్ట్గా నలగాలి. అదే కాకుండా వాటర్ కూడా ఎక్కువగా పోయకూడదండి. ఈ విధంగా బియ్యపిండి కూడా బాగా నలిగిన తర్వాత మినప్పిండి కలుపుకున్న గిన్నెలోకి బియ్యం పిండిని కూడా కలిపేసుకోండి. ఇవి రెండు కూడా చేత్తోనే బాగా కలిసే వరకు ఇలా కలుపుకోండి. మినప్పిండి బియ్యపిండి కూడా మొత్తం కలిసిపోయి పిండి అనేది సాఫ్ట్గా రావాలి, అంతవరకు కూడా కలుపుకోండి.
చేత్తో బాగా కలుపుకుని ఈ గిన్నెను మూత పెట్టుకుని ఒక్క గంట పాటు పక్కన పెట్టుకున్నట్లయితే బియ్యంలో పలుకులు ఏమైనా ఉంటే అవన్నీ కూడా సాఫ్ట్గా నలిగిపోతాయి, నానిపోతాయండి. అంతవరకు కూడా నానపెట్టుకోండి. కనీసంగా గంట అయినా నానాలి. నానిన తర్వాత చూద్దాం. ఈ లోపుగా మనం లోపల పూర్ణానికి ప్రాసెస్ అనేది చేద్దాం. ఒక కప్పు నిండా పల్లీలు తీసుకుని కళాయిలో వేసుకుని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని బాగా డ్రై డ్రైగా రోస్ట్ చేసుకోండి, ఫ్రై చేసుకోండి. కరెక్ట్గా ఫ్రై అయిన తర్వాత దానిపైన ఉన్న స్కిన్ అనేది ఇలా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. అంతవరకు కూడా ఫ్రై చేసుకుని చేత్తో పప్పుల్ని బాగా చల్లారిన తర్వాత ప్రెస్ చేసుకున్నట్లయితే పైనున్న పొట్టంతా కూడా ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా అయిన తర్వాత పొట్టంతా తీసేసుకుని పల్లీలను తీసుకోండి. వాటిని కొలుచుకోండి, ఒక కప్పులో వేసుకోండి. పల్లీలు ముప్పావు కప్పు కన్నా కొంచెం ఎక్కువగా వచ్చేయండి. సేమ్ అదే కప్పుతో అదే క్వాంటిటీలో బెల్లం తీసుకోండి. స్వీట్ ఎక్కువగా తినేవారు పప్పు అంతుంటే బెల్లం కూడా అంత సమానంగా తీసుకోండి. కొంచెం తగ్గించి తినే తినాలి అనుకుంటే బెల్లాన్ని కొంచెం తక్కువగా అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని బెల్లం తురుముని అలాగే పల్లీలని అలా వేసేసుకుని రెండు యాలకులను కూడా వేసుకోండి. వీటిని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇలా నలగాలండి. పల్లీలు కూడా బెల్లము కూడా ఇలా పౌడర్ లాగా రావాలి. ఇంతవరకు కూడా నలిగిన తర్వాత వీటిని గిన్నెలోకి తీసుకోండి. పౌడర్ అంతా కూడా గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు నెయ్యిని వేడి చేసుకుని పోసుకుందాం. నెయ్యి అనేది మనం యాడ్ చేసినట్టయితే పల్లీల స్వీట్కి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా రెండు టేబుల్ స్పూన్లు బాగా కరిగించిన నెయ్యిని వేసుకుని నెయ్యి అంతా కూడా పల్లీల పౌడర్కి పట్టించండి. ఇలా పొడిని బాగా రఫ్ చేస్తున్నట్లుగా కలిపినట్లయితే నెయ్యి అంతా కూడా స్వీట్కి బాగా పడుతుంది. ఈ విధంగా బాగా కలుపుకొని మనకి కావలసిన సైజులో ఉండల్లాగా చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెంగా పౌడర్ని తీసుకుంటూ ఇలా ఉండలాగా చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయండి. ఓపెన్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ బటన్ కూడా ఉంటుంది కదా, దానిని కూడా క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ రోజు పెట్టిన వీడియో ఆ రోజు మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తుంది. ఓపెన్ చేసి చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మొత్తం అన్నీ కూడా పల్లీ బాల్స్ రెడీ అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు లోపలి పూర్ణం కూడా రెడీ అయ్యింది, పైపిండి కూడా రెడీగా ఉందండి.
ఇదంతా కూడా సాఫ్ట్గా నాని బబుల్స్ అనేవి, ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అయ్యాయి కదా, పిండి అంతా కూడా చక్కగా పొంగిందండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక కప్పు నిండా వాటర్ పెట్టుకుని చేతిని వాటర్లో తడుపుకుంటూ పిండిని బాగా కలుపుకోండి. సాల్ట్ అంతా కూడా పిండిలో కలిసేంత వరకు బాగా బీట్ చేసుకుంటూ కలుపుకోండి. పిండి ఎంత సాఫ్ట్గా నలిగితే పూర్ణాలకి టేస్ట్ అనేది అంత సాఫ్ట్గా దూదిల్లాగా వస్తాయండి. పిండి రుబ్బుకున్న పిండిని ఒక గంట పాటైనా నానబెట్టినట్లయితే పూర్ణాలు అనేవి పొంగుతూ చక్కగా టేస్టీగా వస్తాయి. రుబ్బిన వెంటనే కూడా పూర్ణాలు ఎప్పుడూ కూడా కుకింగ్ స్టార్ట్ చేయకూడదండి, నానిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. పిండిని బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పల్లీ ఉండల్ని అలా పిండిలో మనకి కనిపించేలా వేసుకోండి. ఇప్పుడు చేతిని వాటర్లో తడుపుకుంటూ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ లోపల పూర్ణమంతా కూడా కవర్ అయ్యేలా పై పిండిని ఎక్కువగా తీసుకుంటూ అలా ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోండి, కళాయి పెట్టుకోండి. ఆయిల్ కరెక్ట్గా కాగిన తర్వాత ఇలా నేను చూపించే విధంగా లోపల పూర్ణం అనేది అస్సలు బయటికి కనిపించకుండా పై పిండిని ఎక్కువగా చేతి నిండా తీసుకుంటూ ఇలా పిండిని స్లోగా తీసుకుంటూ లోపల పూర్ణాన్ని కవర్ చేస్తూ పూర్ణాన్ని రెడీ చేసుకుంటూ ఆయిల్లో వేసుకోండి. ప్రాసెస్ అంతా చాలా సింపుల్ అండి. రెండు మూడు వేసిన తర్వాత కొత్తగా వంట నేర్చుకునే పిల్లలకు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా ఆయిల్కి పట్టినన్ని వేసుకుంటూ గరిటతో ఇలా కలుపుకుంటూ కరెక్ట్గా డీప్ ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగిలిన పల్లీ ఉండల్ని కూడా అదే విధంగా పిండిలో డిప్ చేస్తూ ప్రాసెస్ అనేది కరెక్ట్గా చేసుకుంటూ ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి. మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఆయిల్ నుండి తీసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని రెడీ చేసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేయటమే. వేడివేడిగా కమ్మ కమ్మగా ఉంటే పల్లీ పూర్ణాలు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని మాత్రం క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి.